గోవిందా!
మా విశ్వాసాలను దెబ్బతీస్తూ 300 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగిన లడ్డూని అపవిత్రం చేస్తూ మీరు కల్తీ నెయ్యి వాడారు. మా విశ్వాసాలను దెబ్బతీయడానికి మీరు ఎవరు అని అడుగుతున్నాను. ఆ రోజున
వైసీపీ హయాంలో లడ్డూలో నెయ్యి లేదు. వైసీపీ హయాంలో లడ్డూలో నెయ్యి లేదు. వైసీపీ హయాంలో లడ్డూలో ఆవు నెయ్యి లేదు. వైసీపీ హయాంలో తిరులో ఆవు నెయ్యి లేదు. వైసీపీ హయాంలో లడ్డూలో ఆవు నెయ్యి లేదు.
గోవిందా!
గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా!
నోట్లో పెట్టి
రక్షక గోవిందా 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 గోవిందా
గోవిందా. లోగోలు పట్టుకోరు, ఫీడ్ మాత్రం కావాలి. వేయకుండా ఉంటే తెలుస్తుంది.
గోవిందా!
ఓకేనా?
తిరుమల లడ్డు విషయంలో కల్తీ నెయ్యి కలిసింది, అవినీతి జరిగింది అని ప్రశ్నించడం తప్ప వైసీపీ నాయకులారా అని అడుగుతున్నాను. సిట్ కానీ ప్రభుత్వ విచార సంస్థలు కానీ లడ్డూలో కల్తీ లేదని తేల్చి చెప్పారా? చెప్పినట్టుగా వేడుకలు ఎందుకు చేసుకుంటున్నారు? పవిత్ర తిరుమల క్షేత్రంలో మా విశ్వాసాలను దెబ్బతీస్తూ 300 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగిన లడ్డూని అపవిత్రం చేస్తూ మీరు కల్తీ నెయ్యి వాడారు. 600 రూపాయల విలువ గల ఆవు నెయ్యికి బదులు 400 రూపాయలు కొటేషన్ కేసి, పామాయిల్ కూడా 60 రూపాయలు ఉంది, నువ్వుల నూనె కూడా 400 రూపాయలకి రాదు, తక్కువ కొటేషన్కి వేసి 233 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడింది. నిజమా కాదా అని నేను అడుగుతున్నాను. మీకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు, జంతు అవశేషాలు మీకు కనబడినట్టు, మీరే భూతద్దంతో మాట్లాడినట్టు మాట్లాడడం హేయమైన చర్య. మా విశ్వాసాలను దెబ్బతీయడానికి మీరెవరు అని అడుగుతున్నాను. ఆ రోజున తిరుమల కొండపై అపవిత్రత జరిగింది, మా విశ్వాసాన్ని కాలరాస్తూ లడ్డూలో కల్తీ జరిగిందంటే వాడెవడో ఒకడొచ్చి నామం పెట్టుకున్నాడు, పిలక వేసుకున్నాడు, ఏదేదో మాట్లాడతాడు. హిందువుల విశ్వాసాలను దెబ్బతీసేదానికి మీరెవరో అని అడుగుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో సాంప్రదాయ బట్టలు కొట్టుకొని రావాలంటారు. ఈ కండువ, ఈ పంచ, ఈ నామం, మా పిలక, ఇవన్నీ కూడా మా విశ్వాసాలు. హిందూ విశ్వాసాల్ని ఎత్తి చూపేందుకు మీరు ఎవరు అని కూడా నేను ఈరోజు అడుగుతున్నాను. ఆ రోజున నిర్భయంగా ఒక రాజకీయ అంశం కాదు, భక్తుల విశ్వాసానికి సంబంధించిందని ధైర్యంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పవిత్ర తిరుమల క్షేత్రంలో ఏవైతే ఇంటిగ్రేట్స్ వాడాలో వాడిని వాడకుండా అవినీతి జరిగింది, దీని గురించి ప్రాయశ్చిత్త దీక్ష చేసి దేశానికి మొత్తం కూడా తెలిపిన పరిస్థితి. ఈరోజు హిందూ బంధువులందరూ కూడా లడ్డు విషయంలో జరిగిన అపచారానికి తీవ్ర మనోవేదనకు గురవుతుంటే ఈరోజు సిట్ కానీ ప్రభుత్వ విచారణ సంస్థలు ఏవైనా కానీ లడ్డూలో ఆవు పాలు లేవు, నెయ్యి లేదు, పామాయిల్ రసాయనాలతో తయారు చేశారని గట్టిగా వాదిస్తుంటే మీకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు మీ వ్యంగ్య భాషలు, మీ హిందుత్వం గురించి మీరు కించపడే వరకు విధంగా వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. పవిత్ర తిరుమల కొండపైన దేవుడంటే భక్తి లేని ఒక పాలక మండలిని నిర్మించారు. ధర్మకర్తలంటే మా విశ్వాసాల్ని కాపాడే వాళ్ళై ఉండాలి. ధర్మకర్తలంటే మా విశ్వాసాల్ని కాలరాసి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఏదైతే ఉన్నాయో దాన్ని బ్యాంకులాగా భావించి, సొంత బ్యాంకులాగా భావించి నిధులు కొల్లగొట్టిన పరిస్థితి ఉంది. ఈరోజు నా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక లడ్డు అంశమే కాదు, ఏ మతానికి సంబంధించిన విశ్వాసాలు ఆ మతానికి ఉన్నాయి. ఆ మత విశ్వాసాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ మతస్థులకు ఉంది. మా విశ్వాసాల మీద భంగం కలిగింది. 300 ఏళ్లకు పైబడిన చరిత్ర కలిగిన లడ్డు విషయంలో అవినీతి జరిగింది అనేది వాస్తవం. 68 లక్షల కేజీల ఆవు నెయ్యిని ఆవు పాలు లేకుండా, నెయ్యి లేకుండా, పాల అవశేషాలు లేకుండా పామాయిల్తో కలిపిన మాట వాస్తవా కాదా? భక్తుల విశ్వాసాలను కాలరాస్తూ ప్రజల భక్తుల ఆయురారోగ్యాలతో ఆటాడుకుంటున్న ఈ వైసీపీ నాయకులు సిగ్గుపడాలి. హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇది ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయం. మేము బొట్టు పెట్టుకుంటాం, మేము పిలకేసుకుంటాం, మేము సాంప్రదాయాల బట్టలు వేసుకుంటాం, మేము పంచ కట్టుకుంటాం, గోష కట్టుకుంటాం, మడి వివరాలు మాకున్నాయి. మీకు ఎందుకని కూడా అడుగుతున్నాను, మీరు ఈ మతమైన వాళ్ళు కాకపోతే మీ మతాన్ని మీరు కాపాడుకోండి. ఏ మతానికి భంగం కలిగినా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తే ధైర్యం ఉన్న నాయకుడిని మరొకసారి తెలియజేస్తూ, ఈ లడ్డు వివాదం ఏదైతే ఉందో దాని మీద శాసనసభలో చర్చ జరగాలి. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆయన ఆలోచన బయట పెట్టలేదు. ఎన్డీసీబీ అనుకుంటాను, వాళ్ళు ఇచ్చిన వివరం ప్రకారం ఆ లడ్డూలో కల్తీ ఉందని చెప్పినప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేసి ప్రపంచానికి మీ అవినీతిని తెలియజేశారు. మీ అవినీతిని కప్పిపుచ్చే డైవర్షన్ పాలిటిక్సే ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్నారు. హిందూ బంధువులందరూ కూడా ఇది రాజకీయ అంశం కాదని మరొక్కసారి తెలియజేస్తూ, ఏ మతస్థుల మత విశ్వాసాలను కాపాడుకునే మన హక్కు ఉంది. భారతదేశంలో పార్టీలకు అతీతంగా భక్తులందరూ కూడా ఏకమై దీన్ని ఖండించాలి, దీని మీద విచారణ జరిపించాలి, దోషులు ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి. సిట్ కానీ సుప్రీంకోర్టు కానీ తీవ్ర దోషులుగానే దీన్ని పరిగణించింది. వీటిపైన చర్యలు కూడా కఠినంగా ఉండాలి. వేరెవరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్యాత్మిక సంఘమే కానీ డబ్బులు సంపాదించే మిషన్ అని భావించకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు గాంధీ బొమ్మ నడిబొడ్డున ఈరోజు ఈ ఫ్లెక్స్ ఏర్పడి ఇంతమంది జనాలతో ఎందుకు తెలుపుతున్నానంటే, సోషల్ మీడియాలో ప్రజా నాయకులుగా చలామణి అయ్యే కొంతమంది వ్యక్తులు వాళ్ళకేదో క్లీన్ చిట్ ఇచ్చినట్టు చెలరేగుతూ ఉన్నారు. పబ్లిక్ని ఎవరిని అడిగినా కూడా ఈరోజు ఇది విలాయి, భక్తుల విశ్వాసాలు దెబ్బతిన్నాయి అనేది స్పష్టంగా తెలియజేయడానికి ఈరోజు తిరుమల లడ్డూని తెచ్చాం. పవిత్రతకు చిహ్నం, భక్తుల నమ్మకానికి విశ్వాసానికి ప్రతీక మా తిరుమల లడ్డు. దాన్ని కాపాడుకుంటాం. హిందూ బంధువులందరూ కూడా ఏకంగా అయ్యి దీని మీద పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది అని కూడా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు తెలిపినట్టుగా సనాతన హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు కూడా ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. దీని గురించి కూడా పెద్దలందరూ చర్చించాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై జన.